హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఇవాళ అయితే మేము fish వండుతున్నాం. మిర్గం కదా, మిర్గం రోజు అయితే కంపల్సరీగా fish వండాలంటారు కదా. నేనైతే ఇందాకే కొరమటలు తెద్దామని పోయినా కానీ దొరకలేవు. చిన్న చిన్న ఉండే, నేను వెళ్ళే వరకే ఎవరో తీసేసుకుర్రు, అవే లాస్ట్ అనమాట. అయితే ఇప్పుడు నేను బొచ్చ తీసుకొచ్చిన, టూ కేజెస్ తీసుకొచ్చిన. క్లీనింగ్ అయ్యే వరకు ఎంత అయిందో తెలియదు. టూ అండ్ హాఫ్ క్లీనింగ్ అయిపోయే వరకు అటు ఇటుగా పాదొక రెండు కిలోలు వచ్చి ఉంటుంది. క్లీనింగ్ కాలేదు అప్పటి వరకు అయితే దాని ప్రిపరేషన్ నడుస్తుంది. అది కూడా చింతపండు నానేసిన, స్టవ్ బంద్ చేయి కన్నయ్య, తొందరగా నానాలని ఉడకబెట్టేసిన అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే వేయించాలి. ఓకేనా? మరి ఈరోజు మీరు ఫిష్లు తెచ్చిరా? ఎవరెవరు fish కర్రీ వండుతుర్రు కామెంట్ చేయండి. కొన్ని అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నా నేను, కొన్ని అయితే పులుసు పెడదాం అనుకుంటున్నా. నాకైతే హెల్ప్ చేస్తుండు మా కన్నయ్య, మా పండేమో వీడియో తీస్తుంది. ఓకేనా? Welcome to our channel LavanyaSambar. ఇది గసాలు అయితే వేయించుకోవాలి కొన్ని లైట్గా. ఇక కొబ్బరి అయితే ఇట్లాగా కాల్చుకోవాలి. కొబ్బరి చిప్పని నేనైతే ఇట్లా కాలుస్తాను, సూపర్ ఉంటుంది. ఇవి వేగిపోయినాయి. ఆడవాళ్ళకి రెండు చేతులు కూడా తక్కువేనండో. ఇదిగో చూసారా, ఒక చేత పని నడవట్లేదు, రెండు చేతులతో. గసాలు లైట్గా దూరగా వేయించుకోవాలి. కొబ్బరి కూడా ఇట్లా స్టవ్కి వేడి చేసి వీటిని కట్ చేసుకొని రెండు కలిపి పేస్ట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఇవి తీసేసి ఆనియన్స్ కూడా ఆయిల్లో వేయిద్దాం. ఏం చేస్తుర్రమ్మా?
కేశకండి రామన్ కేశకండి.
ఏం చేస్తున్నావు అమ్మా?
గోంగూర చట్నీ చేస్తే మిక్సీ ఇరుకపోయిందండి ఇలా, అది వెళ్తలేదు అసలు, కుస్తీ పడుతున్నాం దీంతో.
జై బాలయ్య.
జై బాలయ్య అన్న పట్టేసలేదు.
కొంచెం సేపు ఒక్కసారి డ్రుర్ అని చెప్పుదా.
తిప్పు ఎన్ని కట్టులు కట్ న్యాచురల్ లాగా ఇవ్వాలి అంతే. ఇక నూనె పోసిన ఇది ఉల్లిగడ్డ వేపడానికి. ఇదేమో కట్ చేసి పెట్టుకోవాలి ప్లేట్లోకి.
నువ్వే చెప్పకు మరి న్యాచురల్ బ్లాగర్ నువ్వు.
మరి బాయ్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
వాయిస్ ఓవర్
ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉందండి చూడండి అని చెప్పు.
వాయిస్ ఓవరే యూట్యూబ్లోనే పెడుతున్నాం కదా ఇప్పుడు.
ఇంకొకటి రెసిపీ పెట్టినావు కదా, అది కూడా బ్లాగేనా? దీంతో వీ
గాయస్ ఇదైతే వెళ్ళను కూడా వెళ్తలేదు.
ఏమో అది ఎట్లా వెళ్తుంది కదా, డాడీ వచ్చినాకనే తీమనాలనే ఏమో. ఇక అది గోంగూర చట్నీ పర్రమని తిప్పే వరకల్లా అది స్ట్రక్ అయిపోయింది, వస్తలేదు.
ఏయ్
తెలుసు, ఉండు ఉండు, పెట్టిన. నాకు తెలియలేదు అనుకుంటుండ్రు గైస్ వీళ్ళు.
ఆ, తెలియకనే రూమ్ మొత్తం చెప్పెంట చేసినావు.
పెంట అయింది ఇప్పుడు. అది మూత పెట్టాను, ఆన్ చేయలే, అంత చిత్తింది.
గట్టిగా.
ఏదైనా పని జల్దీ చేద్దామన్న రోజు ఇంకా జర పని లేటే అవుతుంది, కానీ జల్దీ అయితే కాదు. ఉల్లిగడ్డలు వేసేస్తుంది ఇక. ఇంత ఇవి జర ఫ్రై కావాలి, లేకపోతే పచ్చివాసన ఉంటుంది అనమాట. కుండలో ఏమంటారు మా పిల్లలు, కానీ ఇప్పుడు ఆ కుండ తీసి కడిగి వండే ఓపిక లేదు. కొంచెం అర్జెంట్ పని ఉంది నాకు, మళ్ళీ బయటికి వెళ్ళేది, అందుకోసం అనేసి. లేకపోతే కుండల్లో వండుతుంది.
ఎక్కడికి వెళ్తున్నావు అమ్మ? సస్పెన్సా?
సస్పెన్స్ చెప్తాను, రివీల్ చేస్తాను. జీలకర్ర, మెంతులు, ధనియాలు పొడి ఉంటే సరే ఉంది. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి. ఒకవేళ మన దగ్గర పొడి లేకపోతే ఇక్కడే అవి వేసేసుకుంటే సరిపోతుంది. గసాలు వేయించేటప్పుడు అవి కూడా వేయించుకోవాలి. నేను మొన్ననే కొట్టిన ఫ్రెష్గా ఉంది జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, అందుకోసమని ఇక నేను అవి అయితే వేస్తలేను. ఇక ఇంతే. ఇవి జర ఫ్రై కాగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యే వరకు fish అయితే కడుక్కొని వస్తా. ఇవి చల్లగా కావాలి కదా. ఫస్ట్ ఇవి ఒక్క తిప్పు తిప్పుకోవాలి, లేకపోతే గసాలు దంగాయి అనమాట. గసాలు కొబ్బరి ఒక్క తిప్పు తిప్పుకొని తర్వాత ఉల్లిగడ్డ వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఉల్లిగడ్డ ఫ్రై చేసి పెట్టుకో.
చేసినాం కదా. కొన్ని ఇలాచీలు, నేను ఇలాచీలు పొట్టు తీసినవి ఉన్నాయి, అవి వేస్తున్నాయి ఇలా. కొన్ని ఇలాచీ ఇత్తులు, అట్లనే కొంచెం చెక్క, ఇవి గ్రైండ్ చేయాలి. ఇవి పోపుకేమో బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు మెయిన్ ఇంగ్రీడియంట్. చేపల పులుసుకి ఇవి చాలా బాగా టేస్ట్ వస్తాయి. ఇవి అయితే పక్కకు పెడుతున్నా. ఫస్ట్ ఇది గ్రైండింగ్ చేసుకుందాం. ఇంకా ఇట్లా పౌడర్ చేసుకున్న తర్వాత గసాలు, కొబ్బరి, ఇలాచి, చెక్క ఇవి పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోనే వేయించుకున్న ఉల్లిగడ్డని వేసేసుకోవాలి.
గోల్డెన్ ఆరెంజ్ పింక్లా ఉంది.
ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం కారం, చేపల పులుసుకి అయితే కారం చాలా పడుతుంది. ఆల్రెడీ అందులో కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా కారం, అట్లాగే
మళ్ళీ మళ్ళీ కూర చేసేటప్పుడు మళ్ళీ కారం
ఇంకా లేదు ఇక ఇదే సాల్ట్, సాల్ట్, ధనియాల పొడి, ఇవి అయితే కొంచెం పసుపు,
కొంచెం.
అంతే. ఇంకింతే. ఒక్క తిప్పు తిప్పుకోవాలి. ఇగో పేస్ట్ రెడీ అయిపోయింది. ఏ కారం తక్కువ వేసిన, ఎందుకు వేసిన అంటే ఇందులో కారం తక్కువ వేసి ఇందులో వేసినాం కాబట్టి ఇందులో కొద్దిగా తక్కువ వేసిన అనమాట, రెండిట్లో కలిపి. ఇంక ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి, తీసుకొస్తాం. కొన్ని మెంతులు, జర్రన్ని మెంతులు మెంతులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు, పచ్చిమిర్చీలు వేద్దాం రెండు ఎక్కువ పచ్చిమిర్చి, కొంచెం ఇందులో కొద్దిగా అంతా అల్లం ఎల్లిగడ్డ, ఎందుకంటే ఆ నూనెలో ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
చేపల పులుసు అయితే నేను చాలా రకాలు పెడతాను. మన ఛానల్లోనే రెండు మూడు రకాలు పెట్టిన. కొర్రమీను పులుసు అనేసి లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్ కూడా పెట్టిన ఇదే టైంలో మిర్గం రోజే రెండు మూడు రకాలు. కుండలో చేపల పులుసు అని అదొక రకము, పులుసు రెడీ చేసి ఇందులో పోసేది, చాలా రకాలు పెడతాను. మీరు అందరు కూడా చూడండి, రెండు మూడు రకాలు ఉంటాయి, ఒకటే వెరైటీ చెయ్యను. ఇంక మసాలా అయితే ఇందులో వేసేసుకుందాం. మీరు అన్ని వీడియోస్ చూడండి, ఏది నచ్చితే ఆ టైప్ చేసుకోండి fish pulusu వండేటి రోజు, ఓకేనా? కానీ నేనైతే రెండు మూడు రకాలు వండుతాను. ఇప్పుడైతే ఇగో ఇట్లా చేస్తున్నా, పేస్ట్ చేసి ఇందులో వేసి, ఇదే పేస్ట్ పులుసు విసికి సపరేట్గా చేసి మళ్ళీ అట్లా వేస్తాను నేను. మన ఛానల్లో రెండు మూడు రకాలు ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి సెర్చ్ చేసి చూడండి. నూనెలో ఫ్రై కావాలి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే మనకు పచ్చివాసన అనేది ఉండదన్నమాట. ఇలా జర ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో చింతపులుసు పోసుకోవాలి. ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు పోద్దాం.
తెలంగాణలో అయితే
ఇదంతా మంచిగా అందరి దగ్గర ఉంటుంది ఇవాళ మిర్గం రోజు. అదే అండి, మిర్గం అంటే మీకు అర్థమవుతుందో లేదో, మృగశిర కార్తీ అంటాను చూడండి అది. ఈ రోజు అయితే అందరి ఇళ్లలో చేపలు అయితే కంపల్సరీగా ఉంటాయి. మరి ఇంకా ఎవరెవరు ఇవాళ fish వండుతున్నారో కూడా కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? పులుసు పోసుకున్న తర్వాత మనకి ఇంకా ఎంత చిక్కదనం కావాలో ఆ కన్సిస్టెన్సీలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నీళ్ళు అంటే ఖాళీ తప్పాలిస్తుంది. పులుసు పోసినాం కదా ఇప్పుడు, ఇప్పుడు ఈ చేపలు వేసేసుకోవాలి ఎంబటే. ఇక అది ఆల్రెడీ ఉడుకుతుంది కదా, టేస్ట్ చూస్తావా?
నాకు టేస్ట్
పట్టు ఇస్తా పట్టిగా. కాలేదు కాలేదు పెట్టాలా చేతికి?
నో.
పట్టు.
సూపర్.
ఇంకా వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంక ఇది సప్పగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం కలిపిన ఈ fish ముక్కలు వేస్తే ఆ పులుపు అనేది ముక్కలకు పడుతుంది అన్నమాట.
పుల్ల ఉంది.
వేసేద్దామా? మామూలుగా ప్లెయిన్ చేపలు ఇట్లా ప్లెయిన్గా వేస్తారు చాలా మంది, అట్లా వేస్తే ముక్క సప్ప ఉంటుంది. అందుకే నేను ఇట్లా ఉప్పు కారం కలిపి ఇందులో వేసేస్తాను. అందుకే అందులో మసాలాలో కొంచెం తక్కువ వేసిన అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒక్క మంట ఉడికిచ్చినామంటే fish pulusu రెడీ. బొచ్చ చేప చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇంకా మంట ఎక్కువ పెద్ద పెట్టకుండా జర్ర సిమ్లో పెట్టుకొని, సిమ్ కంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇలాగా అన్నీ మునిగేలాగా పెట్టేసుకోవాలి,
ఎక్కువ కలిపితే.
ఇచ్చుకపోతుంటాయి ఇక అంతే. మూత పెట్టేద్దాం. That's it. ఓకేనా? మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్గా మీకు చూపిస్తాను. ఇంతే, ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసిన fish pulusu అయితే. ఫ్రై అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఈ ఫ్రై మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది ముక్కకు మంచిగా పట్టితే నైట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు కలుపుకొని చేసుకుంటే ముక్క సప్ప ఉంటుంది. నేనైతే ఇట్లనే వేస్తా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, ఇంతే. కర్రీ మొత్తం వండినా కానీ లాస్ట్లో అది చూపించడం వీలు కాలేదు. ఇప్పుడు చూపిస్తాను అక్కడ ఉండేది. ఇంక ఇప్పుడైతే తింటున్నా నేనైతే fish. మీతోనే లైవ్లో మాట్లాడుకుంటూ లంచ్ అయితే చేస్తున్నా. ప్రతిరోజు నా పనిదే, లైవ్లో మాట్లాడుతూ లంచ్ అయినా చేస్తా, లైవ్లో మాట్లాడుతూ వంట అయినా చేస్తాను. ఓకే అన్నా, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మొత్తం న్యాచురల్ వీడియో, అసలు ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా వీడియో కోసము న్యాచురల్ గా నేను ఇంట్లో ఎట్లా ఉంటానో ఎలా వంట చేస్తానో అది మొత్తం మీకు వీడియో తీసి పెట్టేసిన. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి న్యాచురల్ బ్లాగ్స్ తో న్యాచురల్ కంటెంట్ తోనే ముందు ముందుకు మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. ఓకేనా? నచ్చితే మాత్రం అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని మా నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ ని కోఆపరేట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా? అట్లాగే కన్నయ్య నేను వండిన చికెన్ ఎలా ఉందో వచ్చి సారీ కన్నయ్య నేను వండిన fish pulusu ఎలా ఉందో ఒకసారి అక్కడ చూపించేసేయి మన వాళ్ళందరికీ. ఓకే అండి, బాయ్ మరి.